సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ ఏటా వైకుంఠ ద్వార దర్శనాలలో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. మంగళవారం ఉదయం టిటిడి పాలకమండలి సమావేశం ముగిసిన అనంతరం చైర్మన్ బీఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి సంయుక్తంగా మీడియాతో మాట్లాడుతూ బోర్డు తీర్మానాలను వివరించారు. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, ఆంగ్ల నూతన సంవత్సరాది నాడు కేవలం సర్వదర్శనం ద్వారానే భక్తులను దర్శనానికి అనుమతిస్తామని తెలిపారు. ఈ 3 రోజులు దర్శనం కోసం నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. డిసెంబర్ 2వ తేదీన భక్తులకు డిప్ ద్వారా దర్శన టోకన్లు కేటాయిస్తామని తెలిపారు. మొదటి 3 రోజుల్లో ప్రత్యేక ప్రవేశ దర్శనంతో పాటు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను రద్దు చేసి కేవలం సర్వదర్శనం టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని తెలిపారు. 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ప్రతినిత్యం 15,000 ప్రత్యేక దర్శన టికెట్లను, 10,000 శ్రీవాణి టికెట్లను ఆన్లైన్లో జారీ చేస్తామని తెలిపారు. మిగతా సమయంలో సర్వదర్శనానికి భక్తులను దర్శనానికి అనుమతిస్తామని తెలిపారు. ఇక జనవరి 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు స్థానికులకు నిత్యం 5,000 టోకన్లను జారీ చేస్తామని తెలిపారు. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచే 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో జరిగే అన్ని ఆర్జిత సేవలతో పాటు ప్రత్యేక దర్శనాలు రద్దు చేశామని తెలిపారు. మొదటి 3 రోజులు 2.1 లక్షల మంది సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని తెలిపారు. నవంబర్ 27వ తేదీ నుండి అమరావతిలో శ్రీవారి ఆలయం 2వ ప్రాకారం నిర్మాణానికి సీఎం చంద్రబాబు చేత శంకుస్థాపన చేస్తామని తెలిపారు. పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారించే విధంగా ప్రభుత్వానికి సిఫారసు చేస్తూ బోర్డు తీర్మానం చేసింది. ఈ కేసుపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నామని తెలిపారు.
ఈరోజు కొన్ని ముఖ్య అంశాల మీద ఎమర్జెన్సీగా బోర్డు మీటింగ్ పిలవటం జరిగింది. అందులో ప్రధానంగా రాబోయేటువంటి ఏదైతే ఉందో 10 రోజులు వైకుంఠ ఏకాదశి, దాని గురించి సుదీర్ఘంగా మన అధికారులు ఒక 15-20 రోజుల నుంచి బాగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని ఏ విధంగా మనం తీసుకెళ్ళాలి అనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చారు. అది ఈరోజు బోర్డులో పెట్టి ఆమోదం జరపడం కూడా జరిగింది. అది డిసెంబర్ 30 నుండి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం భక్తులు కల్పిస్తాం. అది అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సామాన్య భక్తులకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి అని వారు మనకి ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ 10 రోజులు కలిసి మొత్తం 182 గంటలు ఈ దర్శన సమయం ఉంటుంది. అందులో దాదాపు 164 గంటలు సామాన్య భక్తులకి కల్పించాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నాం.
అది సామాన్య భక్తులకి ఎంతో మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం భాగంగా మొదటి 3 రోజులు శ్రీవాణి దర్శనాలు, 300 ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేయడం జరిగింది. అయితే జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ 15,300 రూపాయల టికెట్లు, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు 1000 శ్రీవాణి ట్రస్ట్ కు రెగ్యులర్ పద్ధతిలో కేటాయించాలని చెప్పి కూడా డిసైడ్ చేయటం. ఆ 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ప్రివిలేజ్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రద్దు చేయడం జరిగింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ మినహా, వ్యక్తులకు మినహా మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మొదటి 3 రోజులకు అన్ని టోకన్లు కేవలం ఆన్లైన్ ఈడిప్ ద్వారానే కేటాయించడం జరుగుతుంది. మొదటి 3 రోజులకు గాను భక్తులు TTD website, mobile app, WhatsApp ద్వారా ఈ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్ లో పారదర్శకత పాటించేందుకు ఈ విధానం అమలు చేయాలని చెప్పేటువంటి నిర్ణయాన్ని బోర్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నవంబర్ 27 నుండి 1వ తేదీ వరకు భక్తుల టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డిసెంబర్ 2వ తేదీన డిప్లో ఎంపికైన వారికి దర్శన సమాచారాన్ని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా స్థానికులు తిరుపతిలో నివసించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 టోకన్లు చొప్పున స్థానికులకి ఫస్ట్ ఇన్ ఫస్ట్ పద్ధతుల్లో బుక్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతా ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఇంకేమన్నా డీటెయిల్ ఇవన్నీ కూడా కావాలంటే మేము దీన్ని ఒక నోట్ లాగా తయారు చేసి మీడియాకి ఇవ్వటం జరుగుతుంది. అది అడిషనల్ ఈఓ గారు మీకు అందజేస్తారు. ఈ నెల 27వ తారీఖున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రెండో ప్రాకారం నిర్మాణానికి భూమి పూజ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అమరావతిలో అక్కడ మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. ఫౌండేషన్ వేస్తున్నారు. దానికి కూడా ఈ సమాచారాన్ని కూడా భక్తులందరికీ చేరవేయాలని చెప్పేసి నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇకపోతే ఇది పరకామణి కేసు ఏదైతే ఉందో అది ఎన్నో రకాలుగా వెళ్తుంది. ఈ భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదించాలని ఈ బోర్డు నిర్ణయించారు. అందుకు అనుగుణంగా బాధ్యులపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా బోర్డు తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఎంతటి వాళ్ళు ఉన్నా కానీ ఆ ఒక్క ఇన్సిడెంటే కాకుండా దాని ముందు దాని తర్వాత ఇలాంటివి ఏమన్నా జరిగాయా అనేటువంటిది సమగ్రంగా దర్యాప్తు చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం చేసింది. దాన్ని మనం ప్రభుత్వానికి నివేదిస్తాం. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందో దానికి అనుగుణంగా మేము బోర్డు నిర్ణయం తీసుకుంటాం. ఇప్పుడు ఏదైతే రెజల్యూషన్ చేసామో దీన్ని ఈ కాపీ మీకు ఒక 1-2 అవర్స్లో మీ మీడియాకి అడిషనల్ ఈఓ గారి ఆఫీస్ నుంచి మీకు వస్తాయి. దాన్ని మీరు కూలంకషంగా చూసి దాన్ని ఎలాబరేట్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా దర్శనాల గురించి ఏమన్నా ఉంటే మరి మీరు అడిగితే మీకు సమాధానం చెప్తాం. ఈ దర్శనాల్లో టైమింగ్స్ కానీ వాటి గురించి కానీ భక్తులకి ఏమన్నా ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన అడిషనల్ గారు చెప్తారు.
సార్, మొదటి 3 రోజులకు సంబంధించి రోజుకి ఎన్ని టికెట్లు చొప్పున మనం కేటాయించాం?
అడిషనల్ గారు చెప్తారు.
చెప్పండి.
ఏ టైంకి దర్శనం స్టార్ట్ అవుతుంది, ఎంతమందికి మనం టికెట్లు? రోజుకి ఎన్ని టికెట్లు చొప్పున మనం కేటాయించాం?
మనం ఫస్ట్ రోజుకి ఒకసారి ఓవరాల్గా మనం దాదాపు 8 లక్షల టోకెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఈ వైకుంఠ ఏకాదశికి దాదాపు 8 లక్షలకి ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ 3 డేస్లో అయితే అన్నీ కలిపి దాదాపు 70, ఫస్ట్ రోజు ట్యూస్డే 70,000 మంది దర్శనం చేపించడం జరుగుతుంది. సెకండ్ డే వెడ్నెస్డే దాదాపు 75,000 మందికి దర్శనం చేపించడం జరుగుతుంది. మూడో రోజు జనవరి 1 దాదాపు 68,000 మందికి దర్శనం చేపించడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనకి ఆ రోజు కూడా మన విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు కూడా రద్దయి ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రధానంగా మనకి ఉండే 20 గంటల్లో, ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్లు 20 గంటల్లో దాదాపు 15.5 గంటలు సామాన్య భక్తులు కేటాయించడం జరుగుతుంది. అందుకే ఈ 3 రోజుల్లో కూడా మనకి టికెట్ ఉన్న వాళ్ళు, అంటే స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి రావాల్సి వస్తుంది. ఈ 3 రోజులు కూడా కంప్లీట్గా మనం వేరియస్ మోడ్స్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం కల్పిస్తున్నాం. వివిధ రకాలైన భాషలు వాళ్ళు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ డిప్ ఇవ్వటం జరుగుతుంది. ఈ డిప్లో ఎవరికైతే వస్తుందో వాళ్ళు దర్శనానికి ఈ 3 రోజులు కూడా రావాల్సి ఉంటుంది. అయితే తర్వాత సెకండ్ తారీఖు నుంచి, అంటే ఫోర్త్ డే నుంచి కంప్లీట్గా మన సర్వదర్శనాన్ని అలో చేయటం జరుగుతుంది. ఆ ఫోర్త్ డే నుంచి మనకి ఆన్లైన్లో 15,000 టికెట్లు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే 1000 శ్రీవారిని దర్శనం వస్తాయి. సో దాంట్లో ప్రధానంగా ఏంటంటే నాలుగో రోజు నుంచి మనకి సర్వదర్శనానికి మాత్రము లార్జ్ స్కేల్లో ఇవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల ఓవరాల్గా హైయెస్ట్ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు 90% టయాన్ని సర్వదర్శనం వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటుంది. టోటల్ దర్శనం చేసుకున్న వాళ్ళు దాదాపు 70% పైనే సర్వదర్శనం వాళ్ళు ఉంటారని తెలియజేస్తారు.
సార్, అంటే వాట్సాప్ కూడా బుక్ చేసుకోవచ్చు ఎలా సార్? అంటే యాప్, వెబ్సైట్ ఓకే, వాట్సాప్ ద్వారా ఎలా?
వాట్సాప్ కూడా ఇప్పుడు మామూలు వాట్సాప్ సర్వీసెస్ రియల్ టైమ్ గవర్నెన్స్లో స్టేట్లో ఇస్తున్నారు. వాళ్ళని కన్సల్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా మనకి వాట్సాప్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం సింప్లిఫైడ్
ఆన్లైన్లోనే టికెట్లన్నీ 10 రోజులు,
3 రోజులు
ప్రొసీజర్లో వాళ్ళు రిజిస్ట్రేషన్
ఫస్ట్ 3 రోజులు మళ్ళీ కూడా
మళ్ళీ సర్వదర్శనం.
చేసుకోవచ్చు.
సార్, లోకల్స్కి 3 డేస్ కేటాయింపు ఎలా ఉంటుంది సార్?
సర్వదర్శనం ఆన్లైన్ అంటున్నాడు.
అంటే ఆఫ్లైన్ విధానంలో ఇస్తారా?
ఆన్లైన్లోనే ఇస్తాం. వాళ్ళకు కూడా ఆన్లైన్లో లోకల్స్ కూడా ఎవ్రీడే 6th, 7th, 8th 3 days 5,000 లోకల్స్కి కేటాయించడం జరుగుతుంది.
సర్వదర్శనం ఆన్లైన్ 15,000 టికెట్లు శ్రీవాణి. ఫస్ట్ 3 రోజులు కాకుండా
సార్, ఈ 3 రోజుల పాటు గోవిందమాల భక్తులు వాళ్ళు వచ్చి వివాదాలు వస్తుంటాయి రెగ్యులర్గా. ఈ వైకుంఠ ఏకాదశి వాళ్ళకి మాత్రం సపరేట్గా ఏమైనా ఉన్నాయా లేకపోతే
అదే వాళ్ళకి ఇదే ఆన్లైన్ సిస్టంలో వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సిస్టమ్ వాళ్ళకి డిప్ ద్వారా వస్తే వాళ్ళకి వస్తుంది. లేకపోతే వాళ్ళు 4వ తారీఖు నుంచి వాళ్ళు ఫ్రీ దర్శనానికి, 4వ రోజు నుంచి ఫ్రీ దర్శనానికి రావచ్చు.
ఇరుముడి చెల్లించడం వైకుంఠ ఏకాదశికి ప్రాధాన్యత ఉంటుంది. అందులో భాగంగా
అది ఆన్లైన్ చేసుకొని రావాలండి.
అందుకే ఫ్రీ దర్శనం 4వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో ఇచ్చాం. పూర్తి స్థాయిలో ఫ్రీ దర్శనం ఇస్తే ఒక్కొక్క రోజు ఫ్రీ దర్శనంలో లార్జ్ స్కేల్లో 55,000 నుంచి 60,000 మందికి సర్వదర్శనంలోనే అవకాశం వస్తుంది. చాలా ఫాస్ట్గా క్యూ లైన్ మూవ్ అవుతుంది, అందరికి కూడా అవకాశం వస్తుంది. గంటకు దాదాపు 4,700 మంది మనకి వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్ క్యూ లైన్ ఉంటుంది, నిరంతరం క్యూ లైన్ మూవ్ అవుతుంది మీకు. ఎందుకంటే మిగతా దర్శనాలు అన్నీ రద్దు అయ్యాయి, సర్వదర్శనానికి ఇవ్వటం వలన ఫాస్ట్గా క్యూ లైన్ కూడా మూవ్ అవుతుంది.
అంటే టోకన్ లేని వాళ్ళు తిరుమలకు ఆ 3 రోజులు అలౌ చేస్తారు. టోకన్ లేని భక్తులను ఆ 3 రోజులు అలౌ చేస్తారు.
ఆ 3 రోజులు మాత్రం టోకెన్ బుక్ చేసుకొని రావాలి. వాళ్ళు టోకెన్ ఆన్లైన్లో బుక్ చేసుకొని
తిరుమలకు అలౌ చేస్తారు.
టోకెన్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తే దర్శనం ఉంటుంది. ఎందుకంటే ఆ 3 రోజులు సర్వదర్శనం ఓపెన్ అయ్యి ఉండదు కాబట్టి టికెట్ తీసుకున్న వాళ్ళు రమ్మని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.
వైకుంఠ ఏకాదశికి మొత్తం మీద క్యూ లైన్లు పూర్తిగా ఉండవు, మాన్యువల్గా
మాన్యువల్ టోకెన్ ఇచ్చే సిస్టమ్ లేదు, సర్వదర్శనం ఉందిగా.
ఉండవు.
సో 2వ తారీఖు నుంచి అంటే 7 రోజుల పాటు పూర్తిగా సర్వదర్శనమే ఉంది. దానికి సర్వదర్శనంలో ఉంది కాబట్టే మిగతా దర్శనాలు అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
ఆ సర్వదర్శనాన్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి డైరెక్ట్గా, అంతే.
లేదు, ఆ సర్వదర్శనం అంటేనే వచ్చి క్యూ లైన్లో కూర్చోవాలి, క్యూ లైన్లో ఉంచి రావచ్చు
ఫోర్త్ డే నుంచి
వాళ్ళ టోకన్స్ ఏం లేవు సార్, డైరెక్ట్.
డైరెక్ట్.
అంటే ఫస్ట్ 3 రోజులు మాత్రం ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు మాత్రం తిరుమలకు అనుమతిస్తారా, దర్శనానికి అనుమతిస్తారా సార్?
ఫస్ట్ 3 రోజుల్లో ఉండే వాళ్ళకి దర్శనానికి
తిరుమలకి రావచ్చు ఎవరైనా?
టోకెన్స్ ఉన్న వాళ్ళు దర్శనానికి వస్తారు.
తిరుమలకి ఎవరైనా రావచ్చా లేదా?
తిరుమల రావడానికి ఏం ఇష్యూస్ ఉన్నాయి? వాళ్ళు దర్శనానికి అన్నాం, తిరుమల ఎందుకు వస్తారు?
అదే
దర్శనానికే కదా వచ్చే.
ఫ్రీ టోకెన్స్ ఇస్తామని ఆ 10 రోజులు చెప్తున్నారు సార్.
3 రోజులకి 2వ తారీఖు నుంచి ఎవరైనా రావచ్చు.
ఫుల్ క్లారిటీ ఉంది. ఫస్ట్ 3 రోజులు ఆన్లైన్లో బుక్ చేసుకొని డిప్పు ద్వారా ఉన్న వాళ్ళకి దర్శనం ఉంటుంది. ఆ ఫస్ట్ 3 రోజులు సర్వదర్శన క్యూ లైన్స్ ఓపెన్ చేయబడవు. అర్థమైందా?
రెండో తారీఖు నుంచి అంటే నాలుగో రోజు నుంచి వైకుంఠ ద్వార దర్శనం పూర్తి స్థాయిలో ఫ్రీ దర్శనమే ఉంటుంది, సర్వదర్శనమే ఉంటుంది. ఎంతమంది వచ్చినా సర్వదర్శనం ఏర్పాట్లు చేయటం చేశాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అన్ని ఏర్పాట్లు చేయబోతున్నా, కొన్ని చేశాము. సో ఎంతమంది వచ్చినా దర్శనం చేపిస్తాం.
అంటే మేము అడిగేది అది కాదు సార్, తిరుమలకి భక్తులు రావచ్చా లేదా?
తిరుమలకి భక్తులు
టికెట్లు లేకపోతే, అంటే తిరుమలకి వైకుంఠ ఏకాదశి ద్వాదశి వచ్చి ఇక్కడ ఉండి గడపాలని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, దర్శనానికి కాకుండా తిరుమలకి రావాలనుకున్నారు.
దర్శనానికి ఆ రోజు దర్శనం లేకుండా ఊరికి రారు జనరల్ భక్తులు. మీరు చూస్తే ఇది మీ అపోహలు మీరు అంటారు, కానీ మేము చేసిన ఒక్క నిమిషం, మేము చేసిన డేటా అనాలిసిస్లో కానీ మేము చేసిన ఫీడ్బ్యాక్ సిస్టంలో కానీ వాళ్ళు ఏ రోజు దర్శనం చేసుకోవటానికైనా చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు.
అంటే 2023లో ఇదే తరహాలో
3 రోజులే చేయాలనేది ఓన్లీ కొంతమంది తెలిసిన వాళ్ళు మాత్రమే అంటారు. చాలామంది ఇంకోటి ఏంటంటే మనకు తెలిసిన ఆగమ పండితులు చెప్పేది కానీ, మనకు తెలిసిన రిలీజియస్ స్క్రిప్చర్స్లో కానీ, మనకి టెంపుల్లో చెప్పిన దాని ప్రకారం కానీ ఏ రోజు దర్శనం చేసుకున్నా కానీ అది వైకుంఠ ద్వార దర్శనమే. మూడో రోజులో వచ్చి చేయాల్సిన ఫోర్త్ డే నుంచి కంప్లీట్గా మనకి క్యూ లైన్లో ఫాస్ట్గా మూవ్ అయ్యే క్యూ లైన్లో అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ఎవరు కూడా ముందరనే వచ్చి 3 రోజులు వెయిట్ చేసే పరిస్థితి ఉండదు.
ఉత్తర ద్వార దర్శనం
ఖచ్చితంగా భక్తులు అర్థం చేసుకుంటారు, వాళ్ళకి పూర్తిగా అవేర్నెస్ ఉంది. ఈ వైకుంఠ ఏకాదశి ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ కొన్ని వందల వేల సంవత్సరాలు స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. మనం చెప్పిన విధంగా టీటీడీ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ప్లాన్ చేశారో అది వాళ్ళు అర్థం చేసుకుంటారు, అలానే వస్తారు.
అంటే 2023లో ఇదే తరహాలో ఒకసారి లోకల్ అండ్ భక్తులు, అప్పుడు లోకల్ అండ్ భక్తులు నిలిపినప్పుడు అలిపిరి వద్ద కొద్దిగా టీటీడీకి అగైనెస్ట్ అయింది.
వీళ్ళు కూడా అర్థం చేసుకునేలా సహకరించాలి భక్తుల్ని.
అప్పుడు సర్వదర్శనానికి చూసాం, మీరు చెప్పిన దాని ప్రకారం కూడా చూసాం. అప్పుడు సర్వదర్శనానికి ఇంత ప్రాధాన్యత లేదు, అంత టైం కేటాయించలే.
అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదో కొబ్బరికాయన కొట్టి వెళ్ళిపోతామనే లేబులింగ్తో వస్తారు.
మాడ వీధులు ప్రదక్షిణ చేస్తే కూడా వైకుంఠ ద్వారాలు ప్రదక్షిణ
ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఒకటి వినాలి. వినేది ఏంటంటే 90% ఆఫ్ the టయాన్ని సామాన్య భక్తులకి ఇచ్చామనే దాన్ని పాయింట్ గుర్తుపెట్టుకొని మీరు క్వశ్చన్లు వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది.
నిజమే సార్, దాన్ని వాళ్ళకి మనం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలం అనేది,
మేము అడిగేది మీరు ఆ రోజు అనుమతిస్తారా లేదా అని సమాచారం కోసం అడుగుతున్నాం అంతే.
వాళ్ళకి మనం ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలం అనేది మనం ఆలోచించాలి.
90% మీ అందరికి కూడా తెలుసు. అఫ్ కోర్స్ మనం కూడా చాలాసార్లు మాట్లాడాం అందరం కూర్చొని. 90% ఆఫ్ the time ఇందాక చైర్మన్ గారు చెప్పారు, అది కామన్ భక్తులు సామాన్య భక్తులకి సర్వదర్శనం వాళ్ళకే కేటాయించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా మనం మిగతా దర్శనాలన్నీ క్యాన్సిల్ చేసినప్పుడు క్యూ లైన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. మనం అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది కాబట్టి ఏ రకమైన కన్ఫ్యూజన్ కూడా ఏమి ఉండదు. ఫస్ట్ 3 డేస్లో మనం ఆన్లైన్ డిప్ ద్వారా ఉన్న వాళ్ళు వస్తారు. ఫోర్త్ డే నుంచి అందరూ సర్వదర్శనానికి వెళ్తారు. పూర్తి స్థాయిలో మనం VIP break రద్దు చేసాం. శ్రీవాణిని కూడా చాలా లిమిట్ చేసాం, ఫస్ట్ 3 డేస్ క్యాన్సిల్ చేసాం. అలానే ఎస్ఈడి సర్వదర్శనాన్ని కూడా చాలా లిమిట్ చేయడం జరిగింది. అలానే మిగతాయి కూడా చాలా వరకు కట్ చేయటం వల్ల మనకి బాగా సఫిషియంట్ టైం మిగిలింది. ఎవ్రీ డే ఒక్కొక్క రోజు 18 గంటలు దర్శనానికి దొరకడం జరిగింది. ఒక్కొక్క రోజు 20 గంటలు కూడా దర్శనానికి జరగడం జరిగింది. అందువల్ల మనకి పూర్తి స్థాయిలో టైం మేనేజ్మెంట్ చేసి అడ్మినిస్ట్రేషన్ కూడా గేరప్ అవుతుంది. అందుగుణంగా టయాన్ని కూడా మనం సేవ్ చేసుకొని కామన్ భక్తులకు ఖచ్చితంగా ఆ టయాన్ని కేటాయించి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చేయగలం.
సార్, స్టాటిస్టిక్స్లో మీరు 75,000, 68, 70,000 చెప్పారు సార్. దాన్ని ఏమైనా పెంచే ఆలోచన ఏమైనా ఉందా?
అంటే సర్వదర్శనానికి ఎలా వచ్చినప్పుడు ఎస్ గంటకి మామూలు రోజులు ఫస్ట్ 3 డేస్లో 4300 పైనే చేస్తాం.
గంటకి ఎంతమంది దర్శనం చేయిస్తారు?
ఖచ్చితంగా నెక్స్ట్ 7 రోజుల్లో 4700 మంది మినిమం చేస్తాం. అంతకంటే ఎక్కువ వచ్చినా కానీ చేస్తాం. బట్ అన్ని పారామీటర్ని స్టడీ చేసి పాస్ట్ డేటాను కూడా తీసుకొని క్యాలిక్యులేట్ చేయడం జరిగింది.
అది క్లారిటీ చెప్పమంటారు.
ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది పంపిస్తాను,
బ్రీఫ్ నోట్ పంపిస్తాం, బ్రీఫ్ నోట్
బ్రీఫ్
బ్రీఫ్ నోట్
పంపిస్తాం.
నోట్ కాదు సార్, ఒకటే క్లారిటీ. మొదటి 3 రోజులు టికెట్లు లేని భక్తుల్ని తిరుమలకు అనుమతిస్తారా లేదా?
రావద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి, అంతే.
అది అది అడుగుతున్నాం అంతే సార్.
అది వస్తే ఇబ్బంది పడతారు.
అది చెప్పాను,
మనం దానివల్ల కన్ఫ్యూజన్ గా చెప్పిన దానివల్ల
కాదు కాదు, రావద్దని వద్దు.
మనం రావద్దని మనం రిస్ట్రిక్ట్
తిరుమలకి భక్తులను రావద్దన్న.
నన్ను మాడ వీధులు తిరిగి పోతానంటే
చేయలేము, వస్తే ఇబ్బంది పడతారు.
అదే
మనకి
టోకెన్ లేదా తిరుమల
అదే
ఇప్పుడు మా చిన్నప్పుడు
పంపరేమో అని చాలా మంది లాస్ట్ టైం ఆ విధంగా జరగడానికి కొంచెం
తీర్థాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు.
ఎంకరేజ్ చేయకూడదు.
అన్నీ కావాలంటే కుదరదండి, అన్నీ కావాలంటే కుదరదు కదా, ఎక్కడికొకటి రిస్ట్రిక్ట్ అవ్వాలా.
ఉండే వాళ్ళు కావాలంటే రావద్దు.
ఓకే అండి, thank you very much.